పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to SumanTV. Andhra Pradesh క్యాబినెట్లోకి చిరంజీవి సోదరుడు నాగబాబు రంగప్రవేశం చేయబోతున్నాడు. అలానే రాజ్యసభలోకి చిరంజీవి కూడా అడుగు పెట్టబోతున్నారు. ఈ రెండు అంశాలకి సంబంధించినటువంటి న్యూస్ ఇప్పుడు అభిమానుల్ని, ప్రధానంగా మెగా అభిమానుల్ని విపరీతంగా ఆసక్తిలో, ఆనందంలో కూడా ముంచెత్తుతుంది. అసలు ఏం జరుగుతుంది? pawan kalyan ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా సూపర్ హిట్ కొట్టిన తర్వాత, జాతీయ రాజకీయాల్లో తనదైన ముద్ర చూపించిన తర్వాత తన ఇద్దరు సోదరుల్ని మరొకసారి చట్టసభలకు పంపించేటువంటి ప్రణాళికల్ని పకడ్బందీగా అమలు చేస్తున్నారా? అటు రాజ్యసభలోకి మెగాస్టార్ చిరంజీవి, ఇటు రాష్ట్ర క్యాబినెట్లోకి నాగబాబు అడుగు పెట్టడం ఫిక్స్ అయిపోయినట్టేనా? నాగబాబుకు సంబంధించి అఫీషియల్ స్టేట్మెంటే ఇప్పటికే వచ్చేసింది. అయితే చిరంజీవికి సంబంధించి ఇంకా అఫీషియల్ స్టేట్మెంట్ పెండింగ్ ఉంది. కానీ ఈ వార్తల్లో నిజమెంత? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
మెగా ఫ్యామిలీ అనగానే ఒక రకమైన వైబ్రేషన్స్ ఉంటాయి ఆటోమేటిక్గా.
అవును,
ఈ ముగ్గురు బ్రదర్స్ గురించి రకరకాల స్టోరీలు, రాజకీయాలు, సినిమాలు ఇవన్నీ మేళవింపుగా చేసేటువంటి మాటలు.
డిస్కషన్ నడుస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మందిని ఇది నిజమా కాదా అనేటువంటి ఒక సస్పెన్స్ థ్రిల్లర్ను తలపిస్తున్నటువంటి అంశం రాజ్యసభకి చిరంజీవి గారు, అలానే రాష్ట్ర క్యాబినెట్కి నాగబాబు గారు.
అవును అవును అవును
రెండో అంశం పైన అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చేసింది.
అవును
మొదటి అంశం ఇంకా పెండింగ్లో ఉన్న అంశం.
అవును
సో ఏం జరగచ్చు, ఏం జరుగుతుంది?
సార్, ఇప్పుడు మీరు మొదటి నుంచి చూసినారంటే మెగా కుటుంబం ఈరోజు సినిమా ఇండస్ట్రీలో ఏలిందని, దానికి కారకుడు చిరంజీవి గారు. ఎక్కడో చెన్నైకి వెళ్ళి చిన్న చిన్న క్యారెక్టర్లు చేసి తర్వాత ఖైదీ అనే సినిమాతో వచ్చి ఆ తర్వాత ఆయన ఎలాంటి రోడ్డు వేసినాడో, ఎంతమంది ఆయన వెనకాల ఆయన నీడలో వచ్చినారో, pawan kalyan గారు కూడా ఆయన నీడలో వచ్చి ఒక గొప్ప స్టార్ అయినటువంటి సిచ్యువేషన్. సో మెగా ఫ్యామిలీకి ఒక పొలిటికల్ సారీ ఒక సినిమాటిక్ సక్సెస్ తీసుకొచ్చిన క్రెడిట్ మొత్తం చిరంజీవి గారికి. ఇలాంటి సిచ్యువేషన్లో మెగా ఫ్యామిలీ వచ్చి పాలిటిక్స్లో ఎంటర్ అయిన తర్వాత, ఎంటర్ అయ్యి చెప్పాలంటే ఫెయిల్ అయిన తర్వాత, వాస్తవానికి ఫెయిల్ అయిన తర్వాత బహుశా pawan kalyan గారు ఆలోచించుంటారు, మా అన్న మాకందరికీ ఒక బాట వేసినాడు కదా సినిమా ఇండస్ట్రీలో, మమ్మల్ని అందరినీ ఒక గొప్ప స్థితికి తీసుకొచ్చినాడు కదా, మా అన్న కోరిక ఏదో ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి అందరి దగ్గర నానా మాటలు అడిగించుకొని కోడిగుడ్లతో కొట్టించుకొని అక్కడ ఆయన ఎవరెవరి దగ్గర ఎన్నో అడ్డంకులు తెచ్చుకొని ఎన్నో అవమానాలు భరించి కొంత దూరం ప్రయాణించి అవన్నీ ఆయన స్వీకరించలేక ఆయన కొంచెం సున్నిత మనస్కుడు కాబట్టి వెనక్కి వచ్చేసినాడు.
వెనక్కి వచ్చేసి.
ఎంత వెనక్కి వచ్చినప్పటికీ ఆయనకు కొంత అసంతృప్తి ఉంటుంది, ఎందుకంటే రాజకీయంలో పోయి జనాలకి సేవ చేయలేకపోయినామే అనేసి.
అవును అవును
సో ఆయన కోరిక మనకు తీరిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఏదో ఒక రోజు స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకున్నట్టున్నాడు pawan kalyan గారు.
pawan kalyan. సో అందుకని రాజకీయాల్లో ఎన్ని మాటలన్నా కానీ ఫైట్ చేస్తూనే ఉన్నాం.
ఎన్నో దెబ్బలు తిన్నాడు కదా సార్ ఆయన కూడా, అయినా కానీ వదలలేదు ఆయన. వాళ్ళ అన్నగారిని స్ఫూర్తిగా తీసుకొని ఏ విధంగా అయితే ఒక ఫిల్మ్ ఇండస్ట్రీలో చలనచిత్ర పరిశ్రమలో అందరికీ ఒక బంగారు బాట వేసి సక్సెస్ చేసినాడో ఆ స్ఫూర్తిని తీసుకొని ఈయనలో ఉన్న నిజాయితీని, ఈయనలో ఉన్న పట్టుదలని కలిపి ఈయనకి అప్పుడు ప్రజారాజ్య పార్టీలో ఈయన కూడా తొడలు తెరిచినాడు pawan kalyan గారు.
అవును, యువరాజ్యం ప్రెసిడెంట్ కదా.
తరిచినాడు.
పంచిలిప్పు కొట్టాలన్నాడు, ఏదో అన్నాడు. బట్ కొన్ని కారణాల వల్ల, కొన్ని తప్పిదాల వల్ల అది ఫెయిల్ అయ్యింది. దాని తర్వాత ఆయనకి ఎలాగన్నా మా అన్నని కోరిక తీర్చాలా, మా అన్న కళ్ళలో ఆనందం చూడాలా ఏదో ఒక రోజు అనుకొని ఆయన ఈయన విభేదించినప్పటికీ, వద్దని చెప్పేసి చిరంజీవి గారు విభేదించినప్పటికీ ఈయన మనసులో లేదన్నా నీకు మేలు చేస్తాను, నీ కోరిక తీరుస్తానని మనసులో కావాలి గట్టిగా అనుకొని ఆయన ఒక పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చి రెండు వేల పద్నాలుగులో బయట నుంచే సపోర్ట్ చేసి, రెండు వేల పంతొమ్మిదిలో సపరేట్గా సపోర్ట్ చేసి, ఈ సుదీర్ఘ పది సంవత్సరాల పొలిటికల్ ఎక్స్పీరియన్స్లో లోటుపాట్లు ఎత్తుపల్లాలు అన్నీ చూసి ఒక అవగాహన వచ్చిన తర్వాత రెండు వేల ఈ ఇరవై నాలుగులో ఒక హిస్టారికల్ సక్సెస్ రావటానికి, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి బంగారు బాట వేయటానికి ఇన్స్ట్రుమెంటల్గా తయారైంది pawan kalyan గారు.
ఇరవై నాలుగు
అదే కాకుండా దేశ స్థాయిలో కూడా పొలిటికల్గా వాళ్ళ అన్నకు రానటువంటి గొప్ప పేరు సంపాదించినాడు. సాక్షాత్ మోడీ గారు ఆ ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు అక్కడ ఆయన నిలబడి ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి మా అన్న అక్కడ ఉన్నాడని చెప్పి చెప్పి అంటే మీరు ఒకటి గమనించాలి సార్, అక్కడ ఆయన ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళినప్పుడు అందరికీ నమస్కారం పెట్టుకుంటూ పోయి మళ్ళీ వెనక్కి వచ్చి వాళ్ళ అన్న కాళ్ళ మీద పడ్డాడు. ఆ తర్వాత వాళ్ళ అన్న తీసుకొని అది ఒక మనకు చూడటానికి చాలా ఆనందకరమైనటువంటి Emotional moment.
అది ఎమోషనల్ మూమెంట్.
ఒకప్పుడు చిరంజీవి ఆయన నా తమ్ముడికి నాకేం సంబంధం లేదని చెప్పినటువంటి వ్యక్తిని
రాజకీయాలు ఆ రాజకీయాలు వేరు, నా సినిమాలు తప్పితే నన్ను ఏం అడగొద్దని చెప్పారు.
వేరని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తిని ఆడదాకా తీసుకొచ్చే విధంగా ఈయన రాజకీయ ప్రయాణం సాగింది అని అంటే ఆయన ఎంత ఇంప్రెస్ చేసుంటే ఈయన పడ్డటువంటి కష్టాలు. ఒకప్పుడు వాళ్ళు అంటుండేది మా బాబాయికి ఎంతో పీకుంటే ఆడబోయి ఎండకి వానకి తిరిగి అందరి దగ్గర మాటలు పడి ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొని, అంటే దీనికి అన్నిటికీ కారణం ఏంటంటే మా అన్న మాకు అందరికి మంచి భవిష్యత్తు ఇచ్చినాడు, రాజకీయంగా కూడా అంటే వీళ్ళకేం భవిష్యత్తు అవసరం లేదు, వాళ్ళకు పొలిటికల్గా కూడా ఆయనకు ఒక తృప్తిని ఇవ్వాలని చెప్పేసి ఆలోచించి అవన్నీ ఆయనకి చెప్పకపోయినప్పటికీ ఇది మనందరం ఊహించింది, ఆయన ఒకసారి లెవెల్కి వస్తే మళ్ళీ వీళ్ళందరినీ తీసుకొచ్చి పెడతారని చెప్పేసి.
So పొలిటికల్ పొలిటికల్ road map
ఆ సమయంలో అసలు కలవరు అనుకున్నారు, కానీ మన బట్టి వాళ్ళు ఎప్పుడు ఊహించడం ఏదో ఈయన పెద్ద ప్లాన్ వేస్తున్నాడని. ఆ తర్వాత ఈయన ఒక గొప్ప స్టేజ్కి వచ్చి రాజకీయాలను ఆంధ్రాలోనే శాసించే స్థితి నుంచి దేశ రాజకీయాల్లో కూడా ఒక ప్రముఖ పాత్ర పోషించేటటువంటి స్థానానికి రీచ్ అయ్యి చల్లగా నాగేంద్ర బాబు గారిని తీసుకొచ్చి స్టేట్ క్యాబినెట్లో పెడుతున్నారు ఇప్పుడు.
ప్రభావం. అవును.
అంటే కుటుంబానికి ఒక చిత్ర పరిశ్రమలో గొప్ప స్థానం తీసుకొచ్చిన వాళ్ళ అన్నకి ఆయన తృప్తిని ఇవ్వడం కోసం
సో ఆ కుటుంబానికి రాజకీయ పార్టీగా కూడా, రాజకీయ రంగంలో కూడా ఒక ప్రముఖ స్థానాన్ని తీసుకొచ్చారు.
రాజకీయ పార్టీ అంతే కదా సార్, ఒక ఇది ఉందని చెప్పేసి. ఇప్పుడు టీడీపీలో మనకు ఎన్టీఆర్ గారి కుటుంబానికి ఒక గొప్ప పేరు, అదేవిధంగా ఎంజీఆర్ గారి కుటుంబానికి ఒక గొప్ప పేరు, తమిళనాడు పాలిటిక్స్లో జయలలిత గారికి కూడా, రెండిట్లో బహుశా pawan kalyan గారు డిసైడ్ అయ్యి ఉంటారు, ఇంత సినిమా ఇండస్ట్రీలోనూ మా అన్న ఇంతమందికి జీవితాన్ని ఇచ్చినాడు మాకందరికీ, ఆయన కోరిక నేను ఎందుకు నెరవేర్చకూడదని అనుకుని అఫ్కోర్స్ ఆయనకి ప్రజల మీద ఉన్నటువంటి అక్కర ఇది కూడా.
రాజకీయంగా సినిమాల్లో రెండిట్లో కూడా వాళ్ళు రాణించిన వాళ్ళు.
తీసుకొని వచ్చి అంటే పోయేటటువంటి పరిస్థితులు చూస్తుంటే ఖచ్చితంగా చిరంజీవి గారిని తీసుకెళ్ళి మళ్ళా అక్కడ కూర్చోపెట్టి ఆ రోజు కలిసి అన్నా నీ కోరిక నెరవేర్చినాను, పొలిటికల్గా దేశం మొత్తం మన కుటుంబం గురించి మాట్లాడే స్థితికి నేను తీసుకొచ్చినాను, కేవలం నీ కోరిక నెరవేర్చడానికి నీ ఆశని ఫుల్ఫిల్ చేయడానికి చేసినానని చెప్పే రోజు కూడా ఖచ్చితంగా వస్తుంది.
రాజ్యసభలో కూర్చోబెడతారు, తీసుకొచ్చారు.
ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత మీరు గమనించినారంటే ఒక్కొక్క ఇన్సిడెంటు ఆయన ఇంటికి వెళ్ళి వాళ్ళ అన్న ఆనందంగా అంత పెద్ద మాల తీయడం, వాళ్ళ అన్న ఈ వయసులో కూడా వాళ్ళ అన్న కాళ్ళ ముందర పడడం, ఆయన భార్య కూడా ఆడ ఇది ఎమోషనల్ బాండింగ్ అంతా సరింది.
అవును అవును. సో అక్కడి నుంచే కదా అసలు ఎమోషనల్ బాండింగ్ అనేది స్టార్ట్ అయింది. అంతకు ముందరంతనేమో pawan kalyan గారు రాజకీయాలతో సంబంధం లేదని చిరంజీవి గారు ఆయన పని ఆయన చేసుకుంటారు, ఈయన పని ఈయన చేసుకుంటారు.
అవును అవును
ఒక్కసారి గెలిచి వచ్చిన తర్వాత మొత్తం ఒక పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసి వచ్చిన రాముడిని స్వాగతించినట్టుగా స్వాగతించారు.
అవును స్వాగతించినట్టు స్వాగతించినారు.
సో ఇప్పుడు దానికి ప్రతిఫలం ఒక రకంగా.
అవును,
సో మెగా ఫ్యామిలీలో రాజ్యసభకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయంటారు పుష్కలంగా.
ఖచ్చితంగా ఉన్నాయి సార్. ప్రొవైడెడ్ ఇప్పుడు చిరంజీవి గారు దీన్ని ఎలా తీసుకుంటారో అదొకటి ఒకసారి మనం గమనించాలి. అప్పటికి ఆల్రెడీ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఈయన ఇప్పుడు అది సినిమాలో బాగా యాక్టివ్ అయినాడు కదా ఈయన.
అవును అవును
సో బహుశా ఆయనకి ఒకవేళ అంటే నే నాకు నా తమ్ముడికి సంబంధం లేదన్నటువంటి చిరంజీవి గారిని ఇంత దూరం తీసుకొచ్చిన pawan kalyan గారు ఏడ నుంచి అక్కడ కూడా తీసుకెళ్తారు అని అనుకోవడంలో మనం సందేహించాల్సిన అవసరం లేదు.
అవును అవును. అయినా అక్కడ ఆల్రెడీ ఒక రోడ్ మ్యాప్ రెడీ చేసి పెట్టుంది. ఎందుకంటే మనం గతంలో కూడా పద్మవిభూషణ్ వస్తుంది చిరంజీవి గారికి అని ఒక వీడియో చేస్తే నేను చాలామంది కామెంట్ చేశారు, తర్వాత డిక్లేర్ అయింది.
అవును అవును
ఎందుకంటే పొలిటికల్గా సదరన్ పాలిటిక్స్లో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఒక బలమైనటువంటి శక్తులుగా ఉన్నటువంటి వాళ్ళని ఎన్డీఏ కూటమి పరంగా కానీ బీజేపీ పరంగా కానీ వాళ్ళని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఆ అధిష్టానం చేస్తూనే ఉంది వరుసగా.
అవును అవును
సో అదే క్రమంలో పద్మవిభూషణ్ ఆ పురస్కారం దక్కింది.
అవును
ఇప్పుడు రాజ్యసభ అనేటువంటి గౌరవం, ఎందుకంటే రాష్ట్రపతి కోటాలో నాలుగు సీట్లు ఖాళీ ఉన్నాయి, భర్తీ చేయాలి.
అవును అవును
దక్షిణాదికి కూడా ఒకటి రెండు సీట్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేంద్రానికి ఉంటుంది కదా.
అవును అవును
సో చిరంజీవి గారు బెస్ట్ ఆప్షన్ అవడానికి కూడా అవకాశం ఉంటుందని అనుకోవచ్చు కదా.
సార్. మొదటి నుంచి మీరు చూసినారంటే బీజేపీ కూడా చాలా కన్సిస్టెంట్గా పర్సువేట్ చేస్తుంది కదా చిరంజీవి గారిని.
అవును
pawan kalyan గారికి ముందర నుంచే బీజేపీ చిరంజీవి గారితో టచ్లో ఉండి, ఆ బీజేపీ చిరంజీవి గారితో టచ్లోకి వచ్చిన తర్వాతనే కాంగ్రెస్తో చిరంజీవి గారు అంటి ముట్టినట్టు జరిగినారు. యాక్చువల్గా వాళ్ళని పర్సువేట్ చేసినారు, సంభవం ఈయనకి ముందరకు పోలా.
అవును అవును
కానీ ఇప్పుడు ఈ తమ్ముడు ఒక తిరుగులేని శక్తిగా ఎదిగేసరికి ఖచ్చితంగా
ఇంకా ఇది పొలిటికల్ కలర్ లేదు కదా.
అదే
నామినేటెడ్ అంటే చాలామంది ప్రముఖుల్ని చాలామందిని నామినేట్, సచిన్ టెండూల్కర్ని కూడా నామినేట్ చేశారు, సుధామూర్తి గారు చాలామంది వచ్చారు.
సుధామూర్తి గారు వచ్చినారు. అవును,
సో అదే తరహాలో రాజ్యసభకి నామినేట్ చేయడానికి అయితే అవకాశాలు ఉన్నాయి.
దీంట్లో ఒప్పుకోవచ్చు, ఎందుకంటే ఈయనకి విమర్శలు చాలా తక్కువ ఉంటాయి. దీంట్లో చిరంజీవి గారు కొంచెం సున్నిత మనసులు. ఇప్పుడు రోజా గారు ఏదో విమర్శించినప్పుడు దేన్ని ఆశించి మమ్మల్ని ఇట్లా కామెంట్ చేస్తారు, తీసుకొచ్చి పెట్టి భోజనం పెడితే కూడా ఆప్యాయతలు ఏమైనా అని చెప్పి అంత సున్నిత మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఈ రాజ్యసభ పొజిషన్కి ఖచ్చితంగా సూటబుల్.
అవును
అక్కడ పెద్దగా ఇవి ఉండవు కాబట్టి సో ఖచ్చితంగా ఒప్పుకునే దానికి అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ బీజేపీ కూడా ఎప్పటి నుంచో కన్సిస్టెంట్గా పర్సువేట్ చేస్తుంది. అది ఇప్పుడు pawan kalyan గారి మూలంగా చిరంజీవి గారిని తీసి చేసేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి సార్.
ఆయన ద్వారా అది ఎక్కువ ఇంప్లిమెంట్ అవ్వడానికి అవకాశం. సో అంటే పెద్దన్న రాజ్యసభకి, చిన్నన్న రాష్ట్ర క్యాబినెట్కి ఫిక్స్.
రాష్ట్ర గారికి మధ్యలో తమ్ముడు వచ్చేసి అన్నిటికీ ఇంకా ఆయనే
ఆయన అన్ని ఓవరాల్గా ఆయన సమన్వయకర్త ఆయనే కదా అన్నిటికీ.
ఖచ్చితంగా సార్. ఆయన ఒక ఒక పొలిటికల్గా కానీ ఒక వ్యక్తిత్వంలో కూడా మీరు చూసినారంటే చిరంజీవి గారితో నాగబాబు గారితో పోలిస్తే వ్యక్తిత్వంలో కూడా ఈయన ఎక్కడో ఉన్నటువంటి ఒక వ్యక్తి, Different personality, commitment లెవెల్లో కానీ ఆ పట్టుదల, తర్వాత క్రమశిక్షణ, తర్వాత అంటే అంటే ఆయన అంటాడు ప్రతిసారి నేను ఏది అవ్వాలని చేయలేదు కానీ నాకు వచ్చిన ప్రతి బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి చేసినానని చెప్పేసి.
Different personality.
బహుశా అదే ఆయన ఈ స్థితికి తీసుకెళ్ళింది యాక్చువల్గా. సో అలాంటి సిచ్యువేషను.
Right right
సో అన్న ఒక చిత్ర పరిశ్రమలో వీళ్ళందరినీ ఒక స్టార్ లాగా తీసుకుపోయి కూర్చోబెడితే, తమ్ముడు ఒక రాజకీయ ముఖ చిత్రంలో వీళ్ళ అన్నల్ని ఇద్దరిని తీసుకెళ్ళి ఒక స్టార్లుగా కూర్చొని పెట్టే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి.
right right thank you
అంటే ఈ ప్రాసెస్లో ఇంకోటి కూడా మనం అనుకోవాలి సార్, ఈ ప్రాసెస్లో pawan kalyan గారు లీడ్ చేస్తున్నారు కాబట్టి జనాలకు కూడా ఎంతో మేలు చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తాయి compare to other politicians.
right right thank you Subrahmanyam గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో మొదలైనటువంటి జనసేన ప్రస్థానం ఒక్కొక్కటిగా విస్తరిస్తూ ముందుకెళ్తుంది. అలానే pawan kalyan అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు సినిమా రంగంలో మెగాస్టార్ ఎలా అయితే పనిచేశారో రాజకీయ రంగంలో మెగా ఫ్యామిలీకి అలాంటి ఔన్నత్యాన్ని తీసుకొచ్చేటువంటి కృషి చాలా స్పష్టంగా చేస్తున్నట్టుగా కనిపిస్తుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇక అనుకున్న అంచనాల ప్రకారం కనుక ఈ ప్లాన్ ప్రకారం చూస్తే రాష్ట్ర క్యాబినెట్లోకి నాగబాబు ఎంట్రీ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఇక రాజ్యసభ సీటు పైన కూడా అధికారిక ప్రకటన అతి త్వరలోనే వచ్చే అవకాశం ఉందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే జనవరిలోగా ఈ రాజ్యసభ స్థానాలను భర్తీ చేయాల్సినటువంటి అవసరం కూడా కాన్స్టిట్యూషన్ పరంగా కనిపిస్తుంది. సో అతి త్వరలో చిరంజీవిని రాజ్యసభలో చూసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.